హాయ్ అండి. చూసుకుంటే కనుక మన రాష్ట్రంలో కనుక చూసుకుంటే బడులు మూతపడిపోతుంది. సో ఎందుకు మూతపడిపోతున్నాయి, గవర్నమెంట్ స్కూల్ ఎందుకు మూతపడిపోతున్నాయి అనే అంశాలు కూడా మనం మాట్లాడుకుంటే, లెక్కలు కనుక చూసుకుంటే పిల్లలు లేక ఆ ఒక్కొక్క పిల్లగానికి ఇద్దరు ఇద్దరు ముగ్గురు సార్లు ఉండే పరిస్థితి ఏర్పడుతుంది. ఒక్కొక్క పిల్లగానికి ఇద్దరు ముగ్గురు సార్లు ఉండే పరిస్థితి ఏర్పడుతుంది. అంటే అసలు గవర్నమెంట్ స్కూళ్ళ పరిస్థితి ఎంత దారుణంగా ఉందో చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. సో ఒకప్పుడు కనుక చూసుకుంటే పిల్లలు కనుక చూసుకుంటే ఒక్కొక్క క్లాస్కి వచ్చేసి ఏ సెక్షన్ బి సెక్షన్ అని చెప్పేసి వంద రెండు వందల మంది ఉండేవాళ్ళు. పిల్లలు కనుక చూసుకుంటే ఒక ఒక ఇరవై మంది పిల్లగాళ్ళకి వచ్చేసి ఒక సారు ఉండేవాడు. ఉమ్, అలాంటి పరిస్థితి నుంచి ఇప్పుడు కనుక చూసుకుంటే ఒక పిల్లగానికి ఇద్దరు ముగ్గురు సార్లు ఉంటారు. సో ఏమైతుంది, లోపం ఎక్కడ జరుగుతుంది, గవర్నమెంట్ స్కూళ్ళకు పిల్లల్ని ఎందుకు పంపడం లేదు అనే అంశాలు కూడా మనం మాట్లాడుకుంటే, నాకు తెలిసిన సమాచారం మేరకు ఇక్కడ ఏం జరుగుతుందంటే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ప్రైవేట్ స్కూల్లోకి పంపడానికి అలవాటు పడుతున్నారు జనాలు. కనుక చూసుకుంటే ప్రైవేట్ స్కూల్ పంపిస్తే ఒక ప్రెస్టేజ్గా ఫీల్ అవుతారు, ప్రైవేట్ స్కూల్ పంపిస్తే ఒక ప్రెస్టేజ్గా ఫీల్ అవుతారు. అరే మా పిల్లగాడు ప్రైవేట్ స్కూల్లో చదువుతుండు, పలానా దాంట్లో చదువుతుండు, పలానా దీంట్లో చదువుతుండు, సో గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తే ఏమొస్తుంది అని చెప్పేసి కూడా ఒక ఏమంటారని ఒక హుందాతనం, అరే మా పిల్లవాడు ప్రైవేట్ స్కూల్లో చదువుతుండు అని చెప్పేసి నలుగురికి చెప్పుకోవడానికి వీలుంటుందని చెప్పేసి గవర్నమెంట్ స్కూల్ నెగ్లెక్ట్ చేయడం వల్ల ఈ రోజు గవర్నమెంట్ స్కూల్లో మూతపడుతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ మూతపడిపోయినాయి కూడా, మూతపడుడు కాదు మూతపడిపోయినాయి కూడా అని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. సో మరి దీనివల్ల ఏమైతుంది అనే అంశాలు మనం మాట్లాడుకుంటే ముందు ముందు రోజుల్లో గవర్నమెంట్ స్కూల్ అనేది కూడా కనబడకుండా పోతుందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. ఉదాహరణ కనుక మా స్కూల్ కనుక చూసుకుంటే, మా విలేజ్లో ఉన్న ఒక స్కూల్ కనుక చూసుకుంటే మేము ఉన్నప్పుడు వచ్చేసి ఒక four hundred five hundred strength ఉండేది అన్నట్టు. అంటే ఒకప్పుడు కనుక చూసుకుంటే four hundred five hundred strength ఉండేది. ఒక క్లాస్కి వచ్చేసి మినిమం ఫిఫ్టీ మెంబర్స్ ఉండేది, maximum one twenty one fifty members కూడా ఉండేది అన్నట్టు. బట్ ఇప్పుడు కనుక చూసుకుంటే ఓవరాల్గా వచ్చేసి ఒక థర్టీ ఫార్టీ మెంబర్స్ ఉన్నారు అన్నట్టు. అంటే ఎట్లా ఉంటుంది అంటే విషయం వస్తే మనకు ఇప్పుడు ఇప్పుడు ఒకప్పుడు కనుక చూసుకుంటే ఐదు వందల మందికి ఆరు వందల మందికి కనుక చూసుకుంటే అదే పది మంది స్టాఫ్ ఉన్నారు. ఇప్పుడు నలభై యాభై మంది కూడా అదే పది మంది స్టాఫ్ ఉంటారు అన్నట్టు. సో ఇక్కడ లోపం ఎక్కడ జరుగుతుంది? గవర్నమెంట్ గవర్నమెంట్లో లోపం ఉందా, లేకపోతే మామూలుగా పేరెంట్స్లో లోపం ఉందా, ఎక్కడ లోపం ఉంది అనే అంశాలు మనం మాట్లాడుకుంటే ఇప్పుడు కనుక చూసుకుంటే గవర్నమెంట్ కనుక ఒక కొత్త రూల్ కానీ కొత్త ఒక కొత్త జీవో పాస్ చేస్తే కానీ గవర్నమెంట్ స్కూల్ బతకమని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. ఎటువంటి జీవో అంటే గవర్నమెంట్ స్కూళ్ళలో అంటే గవర్నమెంట్ టీచర్లు కావచ్చు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, ఏ ఒక్కరు కూడా కావచ్చు, గవర్నమెంట్ స్కూళ్ళలో చదివించాలని చెప్పేసి ఒక నిబంధన తీసుకొస్తున్నది తప్పించేసి గవర్నమెంట్ స్కూళ్ళు బతికి బట్టగట్టమని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. సో నిజంగా కూడా నాకు చాలా బాధేస్తుంది, ఏంది గవర్నమెంట్ స్కూల్ ఒకప్పుడు వెలుగున్న గవర్నమెంట్ స్కూల్ ఇప్పుడు కనుమరుగైపోతున్నాయి. అయితే నేను కొంతమందిని అడిగితే వాళ్ళు చెప్తున్న విషయం ఏంటంటే లెటర్లు కనుక చూసుకుంటే ఆ ఒక లక్ష కానీ రెండు లక్షలు కానీ అప్పు తీసుకొచ్చైనా పెడుతురు అని చెప్పేసి పక్కన ఉన్న గవర్నమెంట్ స్కూల్ మాత్రం పంపించడం లేదు. లోపం ఎక్కడ జరుగుతుంది? గవర్నమెంట్ స్కూల్లో లోపం ఎక్కడ జరుగుతుంది? సార్ చెప్పారంటే వాళ్ళు వెళ్ళి ట్రైన్డ్ చూసుకున్న కనుక వాళ్ళు టీటీసీలు, బిఈడీలు, డిఎస్సీలు చేసి చాలా టీటీసీ, బీఈడి చేసి చాలా ట్రైన్డ్ అయ్యి చాలా టెట్టులు అవి ఇవి రాసి సో చాలా ఎక్స్పీరియన్స్ పర్సన్స్ వచ్చి కూడా వాళ్ళు స్టడీ చెప్తారు. మరి ఎందుకు పంపట్లే అంటే చిన్న చూపు, గవర్నమెంట్ స్కూలా ఎందుకులే మన గవర్నమెంట్ది అని చెప్పేసి ఒక చిన్న చూపు. గవర్నమెంట్ సంబంధించిన పథకాలు కావాలా, గవర్నమెంట్ సంబంధించిన జాబు కావాలా, అన్ని గవర్నమెంట్ కావాలి జనాలు. కానీ కానీ గవర్నమెంట్ స్కూల్లో చదవడానికి మాత్రం పిల్లల్ని పంపించారు. లిటరల్గా మనం చూడు, గవర్నమెంట్ ఇచ్చే రేషన్ కావాలా, గవర్నమెంట్ ఇచ్చే రైతు బంధు కావాలా, గవర్నమెంట్ ఇచ్చే రైతు భరోసా కావాలా, అన్ని గవర్నమెంట్ ఇచ్చే ప్రతి ఒక్క పథకం కావాలి. కానీ గవర్నమెంట్ స్కూల్లో మాత్రం చదివించరు. ఎంత దారుణాతి దారుణమైన విషయం అంటే ఇది కనుక చూసుకుంటే లిటరల్గా కనుక చూడండి మీరు కూడా గవర్నమెంట్ సంబంధించిన ప్రతిదీ కావాలనుకుంటారు, కానీ గవర్నమెంట్ స్కూల్లో మాత్రం చదివించారు. ప్రెస్టేజ్, మా పిల్లగాడు అలా చదువుతుండు, మా పిల్లగాడు ఇలా చదువుతుండు, సో మా పిల్లగాడికి ఆ ర్యాంక్ వచ్చింది ఈ ర్యాంక్ వచ్చింది. చూసుకుంటే గవర్నమెంట్ స్కూల్ కూడా అదే ర్యాంక్ వస్తుంది, బట్ గవర్నమెంట్ స్కూల్ అంటే చిన్న చూపు. ప్రతిదీ అంటే గవర్నమెంట్ సంబంధించింది. ఒక జాబ్ విషయంలో గవర్నమెంట్ జాబ్ కావాలంటే మళ్ళీ ప్రతిదీ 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 కూడా నెగ్లేషన్. మరి ముందు ముందు రోజుల్లో గవర్నమెంట్ స్కూల్ బతకాలంటే ఏం చేయాలి? మార్పు రావాలి, పేరెంట్స్లో మార్పు రావాలి, పంపించాలి. ఇంటి పక్కనే ఉంటుంది స్కూలు, వాళ్ళు మంచి మంచి స్టడీ చేసిన వాళ్ళు, మంచి మంచి టీఎస్సీలు డిఎస్సీలు టెట్టులు అవి ఇవి రాసి మీ పిల్లవాళ్ళ కోసం వాళ్ళ నానా కష్టాలు పడి చదివిచ్చు, మంచి ట్రైనింగ్ ఇచ్చు, మంచి టీచింగ్ ఇస్తూ చాలా కష్టపడుతుంటే మీరు మాత్రం వద్దు మా గవర్నమెంట్ స్కూల్ వద్దే వద్దు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. ఇంగ్లీష్ మీడియం స్కూలు అది ఇది అని చెప్పేసి తీసుకొచ్చుకొని క్లాసులు ఇచ్చేసి డిజిటల్ క్లాసులు అవి ఇవి అన్ని మన్ను మశానం అని ఇస్తుంటే వద్దు. మరి ప్రైవేట్ స్కూల్ పోతే వాడేమైనా పెద్ద అది చేస్తారా? వాడది చేయడు. ఇంకా మెంటల్ టార్చర్ ఎక్కువ ఉంటుంది ప్రైవేట్ స్కూళ్ళలో. అంటే నేను ప్రైవేట్ స్కూల్ పంపించే వాళ్ళని తప్పు పట్టే పరిస్థితి కాదు, బట్ ఏంటంటే ఏంటంటే మీ స్తోమత ఉన్న వాళ్ళు కానీ స్తోమత లేని వాళ్ళు కానీ అప్పులు తీసుకొచ్చుకొని గొప్పలు పోవాల్సిన అవసరం వచ్చిందని చెప్పేసి నా అభిప్రాయం. లిటరల్ కనుక చూసుకుంటే చూసుకుంటే కనుక ఇలా ఒక మా జిల్లాలో వచ్చేసి నూట ఇరవై ఒక నూట అరవై ఏడు స్కూళ్ళు మూతపడ్డాయి అని చెప్పేసి మనం న్యూస్ వచ్చింది. మా జిల్లాలోనే చూసుకుంటే మా మండలంలో వచ్చేసి ఒక మూడు నాలుగు స్కూళ్ళు మూతపడిపోయినాయంట. పిల్లలు లేక పిల్లలు లేక మూతపడ్డాయి స్కూళ్ళు. ఎంత దారుణం చెప్పు. ఇలానే ఉంటే రాబోయే రోజుల్లో ముందు ముందు రోజుల్లో గవర్నమెంట్ స్కూల్ అనేటువంటి అసలు మనుగడ ఉంటుందా? పిల్లలు లేక స్కూళ్ళు మూతపడ్డది మరి దారుణంగా. పిల్లలు లేక స్కూళ్ళు మూతపడ్డాయి. మా మండలంలో ఒక మూడు, మా జిల్లాలో వచ్చేసి ఒక నూట అరవై ఏడు స్కూళ్ళు మూతపడితే మా మండలంలో ఒక మూడు స్కూళ్ళు మూతపడ్డాయి. అంటే ఇక్కడ స్టాఫ్ లేరా? అంటే టీచర్లు లేరా? టీచర్లు ఉన్నారు, వాళ్ళు క్యాంపెయినింగ్ చేస్తారు, కానీ ఎవరు పంపట్లే. మేము మా ప్రైవేట్ పలానా దానిలో పంపిస్తాం, పలానా దీంట్లో పంపిస్తాం అని చెప్పేసి అంటూరు తప్పించేసి అరే మీ గవర్నమెంట్ స్కూల్ పంపిస్తాం అని చెప్పేసి నమ్మడం లేదు ఎవరు కూడా. దారుణాతి దారుణంగా ఉన్నారు జనాలు.
ఎల్కేజీ నుంచి యూకేజీ అది ఇది మన్ను మశానం అన్నీ తీసుకొచ్చుకొని ఎక్కడెక్కడికో పోయి చదివించేసి ఇంగ్లీష్ మీడియం అని రాచి రంపాల పెట్టి ఎంత టార్చర్ పెట్టి అన్నీ చేస్తుండ్రు. వాళ్ళకి ఏ ర్యాంకులు వస్తున్నాయి, మన గవర్నమెంట్ స్కూల్ కూడా ఏ ర్యాంకులు వస్తున్నాయి. టాప్ టాప్ ర్యాంకులు కూడా దేనికి వచ్చినాయి? గవర్నమెంట్ స్కూల్కి రాలేదా? గవర్నమెంట్ స్కూళ్ళకే మంచి మంచి ర్యాంకులు వచ్చినాయి. చూసుకుంటే కనుక పైసా ఖర్చు ఉండదు, ప్రశాంతంగా చదువుకుంటారు, అంతా అయిపోతుంది. సో అలాంటి స్కూల్ వదిలిపెట్టేసి మేము ప్రైవేట్ స్కూల్ పంపిస్తాం, ప్రైవేట్ అది ఇది అని చెప్పేసి మన్ను మశానం అని చెప్పేసి చదివిస్తూ ఉంటారు. ఆ గొప్పలో పోయి అప్పులు చేసుకొని తిప్పలు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, ఒక్కరని కాదు ఇద్దరని కాదు. అంటే నేను ఫైనల్గా ఒకటి చెప్పే విషయం ఏంటంటే, గవర్నమెంట్ స్కూల్ మనుగడ ఉండాలి, గవర్నమెంట్ స్కూల్ బతకాలనుకుంటే గవర్నమెంట్ స్కూల్లో చదివించండి. మీ పక్కనే ఉంటుంది స్కూలు, మీకు ఏమైనా ప్రాబ్లం వచ్చినా మీ పిల్లవాడు చదవకపోయినా డైరెక్ట్ పోయి సార్ని క్వశ్చన్ చేయండి, సార్ ఏమైంది మా పిల్లవాడు చదవట్లేదు, ఏమైంది ప్రాబ్లం ఏందని చెప్పేసి అడగండి, సార్ కూడా సమాధానం ఇస్తాడు. అంతేగాని చెప్పేసి నువ్వెక్కడో స్కూలుకు పోతే వాడు పిల్లవాడికి చదువు చెప్పించాలంటే ముందు తల్లిదండ్రులు టెస్ట్ రాయాలంట ఫస్ట్. ఇదేం విడ్డూరమో ఏమో అర్థం కాదు. పిల్లవాడు మంచిగా హై హయ్యర్గా స్టడీ మంచిగా స్టడీ చేయాలి, మంచిగా నీట్గా చదువుకోవాలి, మంచిగా క్లాస్కి అడ్మిషన్ కావాలంటే తల్లిదండ్రులు టెస్ట్ చేయాలంట. నేను ఎక్కడ కూడా చూడలేదు ఎంత. ఇది ఒక పాశ్చాత్య సంస్కృతి, దిక్కుమాల సంస్కృతి. కనుక పిల్లలు చదువుకున్నానికి తల్లిదండ్రులు ఎగ్జామ్ రాయాల్సిన అవసరం వచ్చింది అంటే ఇక్కడ మీకు విషయం అర్థం కావాలి. అంటే రేపు పొద్దున పిల్లవాడికి ఏమైనా ప్రాబ్లం వచ్చింది తల్లిదండ్రులు సాల్వ్ చేస్తారా లేదా, అదేనట్టు విషయం. తల్లిదండ్రులు సాల్వ్ చేయలేదనుకో, వద్దమ్మా మీరు మీరు రాయలే కదా, మీరు అవసరం లేదు. ఎంత దరిద్రం అంటే అంత దరిద్రమైనది. దాన్ని మనమే పెంచి పోషిస్తాను ఇలాంటి ఇలాంటి విష సంస్కృతిని. మీ చదువుకునే టైంలో కనుక చూసుకుంటే, గవర్నమెంట్ స్కూల్ కనుక చూసుకుంటే ఎంత అందంగా ముస్తాబయ్యేటోళ్ళు ఆ సార్లు అంటే వాళ్ళ రెస్పెక్ట్, వాళ్ళు మాట్లాడే విధానం, దానికి అంతా అసలు వాళ్ళు చెప్పే విధానం కూడా ఎంత పర్ఫెక్ట్ ఉండేది, ఎంత పర్ఫెక్ట్గా అర్థం చేసుకునేటోళ్ళు. ఇప్పుడు కూడా అదే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు కూడా చదివింది అదే చదువు, వీళ్ళు కూడా చదివింది అదే చదువు, అదే డిఎస్సి, అదే టీటీసీ, అదే బీఈడి. వాళ్ళు చేసింది అదే, వీళ్ళు చేసింది అదే. వాళ్ళకి చెప్పే విధానం ఒకటే, వీళ్ళు చెప్పే విధానం ఒకటే. బట్ లోపం ఎక్కడ చదువుతున్నా అప్పుడు అంతా మైండ్ సెట్ లేదన్నట్టు, అరే మనం ప్రైవేట్ స్కూల్లో చదవాలి, ప్రైవేట్ స్కూల్లో పోతే కొద్దిగా ఒక హుందాతనం ఉంటుంది, ఒక ఏమంటారు దాన్ని, ఏదో గొప్ప గొప్పలా గొప్పలాగా ఉంటుంది అని చెప్పేసి అనుకుంటున్నారు. ఒక స్టేటస్, ఎస్ ఒక స్టేటస్ ఉంటుంది అనుకునేటోళ్ళు ఇప్పుడు అనుకుంటారు. బట్ మా మేము చదువుకున్నప్పుడు అట్లా అనుకునేటోళ్ళు కాదు. మేమే కాదు, మా ముందు వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా ఉండేవాళ్ళు. బట్ ఏంటంటే గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా విష విష సంస్కృతి కూడా మొత్తం వచ్చిందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. సో నేను ఎందుకు చెప్తున్నా అంటే లెటర్లు కనుక చూసుకుంటే అయితే వీళ్ళు ఏం చేస్తున్నారు, తెలుగును కూడా కనుమరుగు చేసే ప్రయత్నం చేస్తున్నారు. నేను చెప్పే ఇంకోటి దారుణమైన నిజం ఏంటంటే తెలుగుని కనుమరుగు చేయాలి. నువ్వు స్కూల్లో ఇంగ్లీష్లో మాట్లాడాలి, బయట ఇంగ్లీష్లో మాట్లాడాలి, ఎక్కడ కూడా ఇంగ్లీష్ మాట్లాడాలి. అరే మా పిల్లవాడు ఇంగ్లీష్ మాట్లాడుతాడు, మా పిల్లవాడు ఇంగ్లీష్ మాట్లాడతాడు, మా పిల్లవాడు ఇంగ్లీష్ మాట్లాడు చెప్పుకున్నాను తప్పించేసి, అరే అన్న నాకు తెలుగు ముక్కలు నేర్పిద్దాం, తెలుగు భాష నేర్పిద్దాం, తెలుగులో మాట్లాడే విధానం నేర్పిద్దాం అని చెప్పేసి ఏ ఒక్కరికి ఉండదే. అరే పిల్లవాడు వచ్చి what are you doing అనగా, ఓ యా మా పిల్లవాడు ఇంగ్లీష్ మాట్లాడండి చాలు వే అమ్మా అయిపోతుంది. మరి తెలుగు ఎక్కడ నేర్చుకుంటావు? నీ మాతృభాష ఎక్కడిది? నువ్వు పంపిన స్కూల్లో నీ మాతృభాష మాట్లాడనీయకపోతే నీకెంత బాధగా ఉండాలి? మాతృభాషని కనుమరుగు చేస్తారు ఈ ఇంగ్లీష్ మీడియం స్కూల్ వాళ్ళు. మీరు తెలుగు మాట్లాడద్దు, మీరు తెలుగు మాట్లాడితే మా స్కూల్లో అడ్మిషన్ లేదు. ఎంత దారుణమైన విషయం చూసుకుంటే. అరే నీ కన్వర్జేషన్ ఎక్కడ ఉంటుంది? నీకు స్కూల్ వైజ్గా మామూలు ఎలా ఉంటుందంటే, నువ్వు స్కూల్లో క్లాస్ చెప్పేటప్పుడు సరే క్లాస్ వరకు క్లాస్ వరకు మాట్లాడుకుంటే ఓకే, బట్ ఏంటంటే నువ్వు మినిట్ టు మినిట్ ఇంగ్లీష్లో మాట్లాడాలంట. కొన్ని కొన్ని స్కూళ్ళలో చూసుకుంటే మినిట్ టు మినిట్ ఇంగ్లీష్లో మాట్లాడాలి, నువ్వు అసలు తెలుగు అనే పదం కనబడకూడదు అంటే ఎక్కడ కూడా. వీళ్ళు ఎక్కడి నుంచో వచ్చి ఎక్కడో విష సంస్కృతిని తీసుకొచ్చి మన తెలుగు మీద, తెలుగు వాళ్ళ మీద రుద్ది తెలుగు మాట్లాడద్దు, మీరు ఇంగ్లీష్ టు ఇంగ్లీషే మాట్లాడాలి అని చెప్పేసి అంటే ఇప్పుడు తల్లిదండ్రులు కూడా ఇంగ్లీష్ ఇంగ్లీషే మాట్లాడాలి వాళ్ళకి. మరి వాళ్ళు తెలుగు ఎప్పుడు నేర్చుకుంటారు? మాతృభాష కనుమరుగు చేసుకుంటారా? మాతృభాషని కనుమరుగు చేసినట్టేనా? ఎంత అసలు ఒకటి కాదు రెండు కాదు, చాలా చాలా. ఇంకా మన లోకలే కానీ హైదరాబాద్ పెద్ద పెద్ద సిటీలలో చూసుకుంటే మాత్రం వాడు మాట్లాడితే English to English, English to English, ఇంకా వాడికి తెలుగు రాదు పోరాదు. ఇలా అంత దారుణంగా తయారయ్యారంట. అయితే ఒకటి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాం మా వాళ్ళు. ఒకటి అంటే నేను ఇక్కడ చూసిన వీడియో, ఒక పిల్లవాడు ఏడుస్తూ ఉంటాడు. పిల్లవాడు ఏడుస్తూ ఉంటే ఒక ఆమె అంటది అన్నట్టు, అయితే బా బాక్స్ లేదు ఏదో సంథింగ్ ఏదో ఏడుస్తూ ఉంటాడు. ఏంటి బాబు అన్నం లేదా, అన్నం తినలేదా బాబు ఏడుస్తున్నావు అని అంటాడు. అన్నం పెట్టుకురాలేదా సంథింగ్ ఏదో ఉంటుంది అంటే ఆమె తెలిసిన భాషలో చెప్తా ఉంటుంది, అన్నం పెట్టుకురాలేదా బాబు ఏడుస్తున్నావు, చూస్తే బాక్స్ లేదు అని చెప్పేసి ఆమె పట్టుకుంటా ఉంటది. కానీ ఏంది బాబు ఇలా అన్నం లేదా అన్నం లేదా అంటే, ఏంటిది మా మమ్మీ ఇందులోకి రైస్, రైస్ కాదు బాబు అన్నం, అన్నం అంటే అన్నం కాదు మా మమ్మీ రైస్ పట్టుకొస్తుంది. చూసావా ఇక్కడ తెలిసిపోయింది. అంటే ఆ పిల్లవాడికి అన్నం అంటే ఏందో కూడా తెలియదు. సరిపోయింది. తెలుగు భాష మొత్తం కూడా పాతాళానికి తొక్కేదానికే ఈ యొక్క విష సంస్కృతి ఉంది అని చెప్పేసి ఈ యొక్క కార్పొరేట్ స్కూళ్ళు అవి ఇవన్నీ తీసుకొచ్చుకొని తెలుగుని మొత్తం కూడా భూస్థాపితం చేద్దానికే వీళ్ళు కంకణం భూస్థాపితం చేద్దానికే కంకణం కట్టుకురని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. ఏది ఏమైనా కూడా ప్రభుత్వాలు కావచ్చు, ఏదైనా కావచ్చు, తెలుగును బతికించండి, తెలుగు భాషను బతికించండి. అలాంటి విష సంస్కృతి కలిగిన ప్రైవేట్ స్కూలు, కార్పొరేట్ స్కూళ్ళలో తెలుగు కూడా మాట్లాడనియండి.
తెలుగును మాట్లాడియండి. అంతేగాని చెప్పేసి English to English, English to English, English English చెప్తే వాళ్ళు రేపు పొద్దున కూడా ఎటు కూడా కాకుండా పోతారు. అటు తెలుగు రాదు, ఇటు ఇంగ్లీష్ పర్ఫెక్ట్ రాదు, ఏం రాదు. నువ్వు ఇంగ్లీష్ ఇంగ్లీష్ మాట్లాడితే అందరికి ఇంగ్లీష్ ఎందుకు వస్తుంది? బయట వాళ్ళకు మాట్లాడే వాళ్ళకు ఎవరికి కూడా ఇంగ్లీష్ రాదు. కాబట్టి ఫైనల్ విషయం ఏంటంటే ప్రభుత్వాలు స్పందించేసేసి తెలుగు మాట్లాడొద్దు అని చెప్పేసి కార్పొరేట్ స్కూల్స్ ఏమైందో వాటిపై ఉక్కుపాదం మోపాలని చెప్పేసి నేను చాలా కూడా ఘంటాపదంగా చెప్తున్నాను. సో ఇది విషయం. కాబట్టి విష సంస్కృతి వదిలిపెట్టి మన పక్కనే ఉన్న గవర్నమెంట్ స్కూళ్ళల్లో పిల్లల్ని చదివించేసి మన గవర్నమెంట్ స్కూళ్ళను బతికించండి. నేను ఏమంటున్నానంటే అప్పుల గొప్పల పోయి అప్పులు తెచ్చి స్కూళ్ళలో చదివించి తిప్పలు పడకండి. కాబట్టి గవర్నమెంట్ స్కూళ్ళ పరిస్థితి ముందు ముందు రోజుల్లో ప్రభుత్వం ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటుందో మనం వేచి చూడాలి. గవర్నమెంట్ స్కూళ్ళను బతికిద్దాం, గవర్నమెంట్ స్కూళ్ళలో చదివిద్దాం. అది విషయం.